హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen and vlogs. ఇవాళ నేను చూపించిపోయి వచ్చేది ఇడ్లీ పిండితో చేసే పునుగులండి. సూపర్ టేస్టీ డెలిషియస్గా ఉంటాయి అన్నమాట. లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా చాలా బాగుంటాయి. రెసిపీ ప్రిపేర్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇడ్లీ పిండి తీసుకోవాలండి. దీనికి ఒక మెయిన్ చిట్కా ఏంటంటే గ్రైండ్ చేసిన ఇడ్లీ పిండిలో మాత్రమే ఈ పునుగులు ప్లఫీగా బాగుంటాయి. మిక్సీలో పెడితే అస్సలు బాగా రావు, గట్టిగా వచ్చేస్తాయి. మీరు తీసుకునే అంటే మెంబర్స్ని బట్టి క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను ఇక్కడ పెద్ద సైజు ఒక 2 ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర అండ్ కొద్దిగా ఉప్పు రుచికి సరిపడా, కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు మా పిల్లలు తినరని. అండ్ అలాగే ఒక 3 స్పూన్స్ ఆఫ్ మైదా పిండి, 3 స్పూన్స్ ఆఫ్ వరిపిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. ఇది ఆల్రెడీ మనకి పులిచిన పిండి కాబట్టి ఇందులో ఎటువంటి వంట సోడా అనేది నేను వాడటం లేదు. ఇన్ కేస్ మీరు ఫ్రెష్ పిండి తీసుకుంటే కనుక అందులో మీరు కొంచెం వంట సోడా అనేది వేసుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టుకుని కొబ్బరి చట్నీ చూద్దాం. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు వేసుకొని పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ రెసిపీకి ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. ఏంటంటే ఇది చేసినంతసేపు మా డాడీ గుర్తొచ్చారు. మా నాన్నగారికి ఎంతో ఇష్టమైన ఇడ్లీ పిండి పునుగులండి. ఆయన మాకు ఎవరికి ఏమేమి కావాలో తెచ్చినా ఆయన ఎప్పుడు కూడా ఇవే తెచ్చుకునేవారు అనమాట బయట నుంచి. అంత ఇది చేసినంతసేపు తిన్నంతసేపు కూడా ఇవాళ మా డాడీ గుర్తొచ్చారు. తర్వాత ఇప్పుడు చట్నీ ప్రాసెస్లోకి వెళ్తే వేరుశనగ గుళ్ళు వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసే ముందు వేపుడు శనగపప్పు వేసుకొని కరివేపాకు కూడా వేసుకుని ఒక్కసారి 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇందులో కొంచెం కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకోండి. కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు చల్లారుతుంది. ఇది మనం చల్లారి మిక్సీ పెట్టుకునే లోపు కొంచెం ఆయిల్ కూడా పెట్టేద్దాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటే మనకి చట్నీ మిక్సీ అయ్యేలోపు ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ముందుగా వేపుకున్న వేరుశనగ గుళ్ళు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం అంతా చింతపండు, ఎక్కువ కాదండి లైట్గా, అలాగే ఒక 2-3 వెల్లుల్లిపాయలు రేకలు వేసుకోవాలండి. 2-3 వెల్లుల్లి రేకలు వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి వాటర్ పోసుకుని. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం.
మీలో ఎంతమందికి చట్నీ గట్టిగా తినటం ఇష్టం అండ్ లిక్విడ్గా తినటం ఇష్టమో కామెంట్ చేయండి. మా వాళ్ళు గట్టిగా కన్నా లిక్విడ్గానే ఈ కన్సిస్టెన్సీలోనే ఇష్టపడతారు. అండ్ ఇంకా వాటరీగా తినేవాళ్ళు కూడా ఉంటారు. మీలో ఎవరు ఏ విధంగా తింటారో కామెంట్ చేయండి. ఇప్పుడు పచ్చడి మనం తాలింపు పెట్టుకుందాం. ఏం లేదండి, కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఎండుమిర్చి వేసుకొని జీలకర్ర అండ్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని తాలింపు కంపల్సరీ బ్రౌన్ ఎర్రగా వేపుకోవాలండి. అప్పుడే మనకి తాలింపు ఫ్లేవర్ అనేది బాగుంటుంది చట్నీలో. మీలో ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కానీ సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట ఇడ్లీ పిండితో చేసిన పునుగులు అనేవి. ఇవి మార్నింగ్ టిఫిన్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి అన్నమాట. అందుకే ఆయిల్ ఫుడ్ కాబట్టి ఏదో 6 మంత్స్కి ఆర్ 3 మంత్స్కి మాత్రమే చేస్తాను. రెగ్యులర్గా టిఫిన్ అనేది చేయను నేను. చట్నీ తాలింపు వేసేసుకున్నాం కదా, వేగిపోయిన చట్నీలో మిక్స్ చేసి పెట్టేసుకుని ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. మనం కలిపి పెట్టుకున్న పిండి చిన్న చిన్న బాల్స్ లాగా ఆయిల్లో డ్రాప్ చేస్తే సరిపోతుందండి. అంతే, సూపర్ టేస్టీ క్రంచీగా మినప్పప్పు పునుగులు రెడీ. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇడ్లీ పిండితో చేసినవి రౌండ్ షేప్లో రావండి, ఇలా ఓవెల్ షేప్స్లోనే వస్తాయన్నమాట. అవి వేగిపోయాక తీసేసుకుని మళ్ళీ ఇంకొక వాయ వేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా పునుగులు అనేవి మనం కంపల్సరీ కూడా ఎర్రగా వేపుకోవాలండి. అప్పుడే మనకి చాలాసేపటి వరకు కూడా క్రంచీగా ఉంటాయి. చూడండి, ఇలా బ్రౌన్ మంచి రెడ్ కలర్లో వేపుకోవాలి. అంతేనండి, ఇలా వేడివేడిగా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ ఇడ్లీ పిండి పునుగులు ready. Thank you for watching. Like, share, subscribe. Bye bye.